రాష్ట్రంలో ప్రభంజనం సృష్టించి కూటమి ప్రభుత్వం రావడం శుభపరిణామమని, బీజేపీ, టీడీపీ, జనసేనల ఈ ఉమ్మడి పాలన అవినీతి లేకుండా అభివృద్ధి చేసే విధంగా పాలన సాగుతుందని తెలుగు యువత నేత రవినాయుడు వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో తెలుగు యువత నాయకులతో కలిసి రవినాయుడు మాట్లాడుతూ తమ ప్రభుత్వంలో మొదటి సంతకం డీఎస్సీపై చేస్తారన్నారు. Tirupati లో పరిశ్రమలు వస్తాయన్నారు. యువతకు మంచి భవిష్యత్తు ఉంటుందని తెలియజేశారు. ఇకపై వైసీపీ గతంలో చేసిన అరాచకాలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రతిపక్ష స్థానం కూడా కోల్పోయిన వైకాపా ఇక కక్షలు మాని మసులుకోవాలన్నారు. తిరుమల Tirupati దేవస్థానానికి పూర్వ వైభవం తీసుకొస్తామన్నారు. ఏపీ మొత్తం ప్రశాంతంగా అభివృద్ధి ధ్యేయంగా ఉమ్మడి కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని కొనియాడారు.
యువతకు విద్యార్థుల మధ్య వారధిగా తెలుగు యువత ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు చూపించిన అభిమానం, మీరు నమ్మిన నమ్మకాన్ని వమ్ము చేయమని చంద్రబాబు నాయుడు గారు కూడా డిఎస్సిపై మొదటి సంతకం చేస్తున్నారని, అదేవిధంగా ఇరవై లక్షల ప్రైవేటు ఉద్యోగాల రూపకల్పనకు సమగ్ర కార్యాచరణను యువనేత నారా లోకేష్ గారు, కూటమి అధినేతలు నిర్ణయం తీసుకోబడుతుంది. అదేవిధంగా Tirupati అభివృద్ధి చెందే విధంగా, Tirupati కి పరిశ్రమలు వచ్చే విధంగా ఖచ్చితంగా యువగళం పాదయాత్రలో ఇచ్చిన ప్రతి హామీని లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలు యువతకు మంచి భవిష్యత్తు ఉండేలాగా పాలన సాగుతుందని చెప్పి మీకు కూడా హామీ ఇస్తూ మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.